అనుకోకుండా మేకమామ మళ్లీ కథలోకొచ్చి మీనాకు దొరికిపోయాడు. అయినప్పటికీ బాగా కవర్ చేసింది రోహిణి. ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. మటన్ కొట్టు మాణిక్యాన్ని చూసేసింది మీనా. ఆ వెనకే ఫాలో అవుతూ వెళుతుంది. ఫర్నిచర్ షోరూంకి వెళ్లిన మాణిక్యాన్ని దాచేస్తారు విద్య, రోహిణి. మీనా వెళ్లిపోయే సమయానికి బాలు వస్తాడు. తన ఫ్రెండ్ రాజేష్ కి బీరువా కావాలని అడుగుతాడు. అదే బీరువాలో మాణిక్యాన్ని దాచేయడంతో అది విద్య కొనేసిందని అబద్ధం చెప్తుంది రోహిణి. విద్య కూడా తప్పనిసరి పరిస్థితుల్లో సపోర్ట్ చేస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతారు మీనా, బాలు, రాజేష్. మనోజ్కి కూడా పనుందని చెప్పి బయటికి పంపించేస్తుంది రోహిణి. హమ్మయ్య అనుకుని మాణిక్యాన్ని వెళ్ళిపోమని చెప్తుంది. మీరు డ్రామా ఆడుతున్నారని నాకు తెలుసు, మీరే బయటపడతారని వెయిట్ చేస్తున్నా, అయినా మీరేదో సమస్యలో ఉన్నారని అర్థమై ఊరుకున్నాను అని అంటాడు. అదంతా నిజమే అని ఒప్పుకుంటుంది రోహిణి. మీకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటానని మాట ఇచ్చి వెళ్ళిపోతాడు మాణిక్యం. ఇంటికొచ్చిన మీనా ఇదే విషయాన్ని ఆలోచిస్తూ కూర్చుంటుంది. బాలు గలగలా మాట్లాడుతూ ఉంటాడు, కానీ ఏదో ఆలోచనలో ఉంటుంది. గమనించిన బాలు ఏం జరిగిందని అడుగుతాడు. తనకు రోహిణి మేనమామ ఎదురుపడిన విషయం, తాను ఆగమని అరుస్తున్నా కణ తాను ఆగమని అరుస్తున్నా కానీ పట్టించుకోకుండా వెళ్ళిపోయిన విషయం చెప్పేస్తుంది మీనా. నువ్వు ఎవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావో అంటాడు బాలు. మీనా స్ట్రాంగ్ గా చెప్పడంతో నిజమే అయ్యుండొచ్చు. మొదటి నుంచి నాకు పార్లరమ్మ పైన ఆ మేకమామ పైన అనుమానం ఉంది. అదే నిజమని నువ్విప్పుడు చెప్పడంతో అర్థమైంది. ఎలాగైనా ఆ గుట్టు బయట పెట్టేలా ప్లాన్ చేయాలి అని అనుకుంటారు బాలు, మీనా. ఎత్తుకు పై ఎత్తు వేసే రోహిణి ఈసారి మరో కొత్త డ్రామాకి తెరతీసింది. తనకు సహాయం చేస్తానని మాటిచ్చిన మాణిక్యాన్ని మరోసారి మేనమామగా రంగంలోకి దింపింది. ఈసారి ఇంటికి తీసుకురాకుండా కాల్ చేయించింది. అది కూడా వీడియో కాల్. ఫారిన్ బ్యాక్గ్రౌండ్ లో నిల్చుని కాల్ చేస్తాడు మటన్ కొట్టు మాణిక్యం. ప్రభావతికి వీడియో కాల్ చేస్తాడు. ఇంట్లో అందరినీ పలకరిస్తాడు. ఇంతలో బాలు వచ్చి ఏంటిదంతా, వాడు నీకు నిన్న కనిపించాడని చెప్పావు అని అడిగితే ఏమో అంటుంది మీనా. ఇంతకీ రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి ఎప్పుడొస్తారు అని అడిగితే మరో నెల రోజుల్లో బయటకు వచ్చేస్తారు అని చెప్పేస్తాడు. ఇలా ఇరికించేశాడేంటి అని రోహిణిలో కంగారు పెరుగుతుంది. ఇంతలో ఆ ఫోన్ బాలు తీసుకుని మీరిప్పుడు ఎక్కడున్నారు అని అడుగుతాడు. దుబాయ్లో ఉన్నాను అంటాడు మాణిక్యం. అవునా, మీరున్న ప్లేస్ నుంచి లొకేషన్ షేర్ చేయండి, మా డబ్బుడమ్మ మీరు ఎక్కడున్నారో చెప్పేస్తుంది అని అంటాడు. షాక్ అవుతారు మాణిక్యం, రోహిణి. మరి లొకేషన్ షేర్ చేస్తే దొరికిపోవడం ఖాయం. లొకేషన్ పంపకపోతే మీనా చెప్పిన మాటే నిజం. మరి ఈ గండం నుంచి ఎలా గట్టెక్కుతారో చూడాలి.